ఇవాళ నాకు ఒక పెద్ద ఛానల్ ద్వారా చాలా జ్ఞానోదయం అయిందండి. ఏంటంటే నాకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. 4000 అవర్స్ కంప్లీట్ చేసుకున్నాను. ఓన్లీ నాకు ఎక్కడ ఆగిపోయింది మానిటైజేషన్ అంటే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వలేదనమాట. జస్ట్ 180 మెంబర్స్‌కి దగ్గర దూరంలో ఉన్నాను నేను. ఎప్పుడొస్తారా? ఎప్పుడొస్తారా? అని వెయిట్ చేస్తూ ఉన్నానండి. సో, ఇదే ప్రాసెస్‌లో ఒక పెద్ద ఛానల్ ఒకటి చూశాననమాట. సో, వాళ్ళు 1 ఇయర్‌కి దగ్గరలో ఉన్నారంట. 10 మిలియన్స్‌కి దగ్గరలో ఉన్నారు. సో, వాళ్ళు రిక్వెస్ట్ చేశారనమాట. మీకు వీడియోస్ నచ్చితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రీచ్ అవుతాము అని. నాకప్పుడు అలాంటి పెద్ద ఛానల్స్ చూసినప్పుడు మనకేమనిపిస్తుందంటే, అబ్బా! సక్సెస్ అంటే ఇది కదా! ఇలా రావాలి. మనం ఎప్పుడు మనం మన లైఫ్‌లో అంతే ఏముండదు అని అలా అనుకుంటాం కదా! బట్ వాళ్ళు అక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే, సబ్స్క్రైబర్స్ వస్తే బావుండు, మనకి రీచ్ అయితే బావుండు. సేమ్ ఫీల్ అయితే ఒకటేననమాట. మనం కూడా 1000కి రీచ్ అయితే బావుండు, 1000కి రీచ్ అయితే బావుండు. సో, ఏదైనా సరే మనకి మనం మనదే కష్టం, ఎదుటి వాళ్ళు చాలా ఉన్నారనుకోవడం కాదండి. దేన్నైనా మనం పాజిటివ్‌గా మలుచుకోవాలి అనిపించింది. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్.